కానూరు వృద్ధుల ఆశ్రమంలో పెద్దల ఆత్మీయ సమ్మేళనంలో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ వృద్ధుల ఆశ్రమం అనే పదానికి నేను వ్యతిరేకం, వీటిని పెద్దల ఆశ్రమం అనడం సమంజసమన్నారు. ప్రపంచంలో భారతీయ కుటుంబ వ్యవస్థకు మంచి గౌరవం మరియు గుర్తింపు ఉందన్నారు. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో భారతీయ కుటుంబ వ్యవస్థ బలహీనపడుతుందని, చిన్నప్పుడు ఉమ్మడి కుటుంబంలో పెరిగిన నాకు వాటి విలువ మరియు బంధాలు బాగా తెలుసు. ముక్కుసూటిగా మాట్లాడే మనిషిని నేను, ఎవరేమనుకున్నా నేనేమి అనుకోను. ఉమ్మడి కుటుంబ వ్యవస్థలో రావాలనేది నా బలమైన ఆకాంక్ష అన్నారు.
ఉన్నారు, ఎవరు ఉన్నారు? మీరు కూడా మనోళ్ళ ఉండేవాళ్ళు. ఎవరు పనిచేస్తారు కూడా రేపు పెద్దల ఆశ్రమం అండి, మన సాంప్రదాయం ప్రకారం పెద్దలు అని అంటాం మనం, వయసుగా పెరిగిన వాళ్ళు పెద్దల ఆశ్రమం అని పెట్టుకుంటే బాగుంటుందని సలహా చెప్పాను. నేను మన వాళ్ళు రిజిస్టర్ చేశాను కాబట్టి సీనియర్ సిటిజన్స్ ఫోరం దానికి పెద్దల ఆశ్రమం అని చెప్పని ఆ విధంగా దానితో కూడా కలిపి వాడుకుంటే బాగుంటుందని చెప్పని నేను భావిస్తున్నాను. మన భారతీయ సమాజంలో ప్రపంచం అంతా మనల్ని గౌరవించేది, గుర్తించేది ఎందుకంటే మన కుటుంబ వ్యవస్థల గురించి. ప్రపంచంలో భారతదేశంలో ఉన్నంత కుటుంబ వ్యవస్థ, ఫ్యామిలీ సిస్టమ్ ప్రపంచంలో మరి ఎక్కడ కూడా ఇలా మనకు కనపడదు. అందుకని ప్రపంచంలో అందరూ భారతదేశాన్ని గౌరవిస్తుంటారు. దురదృష్టవశాత్తు ఏంటంటే మన భారతదేశంలో కూడా ఈ మధ్యకాలంలో కొంత వ్యవస్థలో మార్పులు వస్తున్నాయి. ఈ ఉమ్మడి కుటుంబాలు పోయి కాదు, బాగా ఉన్నవాడికి ఉచితంగా ఎందుకు ఇవ్వాలా? లేనివాడికి ఉచితంగా ఇవ్వాలి కానీ ఉన్నవాడికి ఉచితంగా ఇవ్వడం అంటే అర్థం ఏంటి? ప్రభుత్వం అనవసరంగా దుర్వినియోగం చేస్తుంది. ఎక్కడైతే ఇబ్బందుల్లో ఉన్నారో అలాంటి వాళ్ళని గుర్తించి ప్రభుత్వం వాళ్ళకి సహాయం చేయాలనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయం. ఈరోజు ఇక్కడ రావడం, మిమ్మల్ని అందరినీ కలవడం చాలా సంతోషం. మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని నా కోరిక. డాక్టర్లు కూడా వచ్చే వారం వారం పరీక్షలు అవి కూడా చేస్తానని. విజయవాడ నగరంలో మహా మహా డాక్టర్లు అందరూ ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సమయంలో కొంత సమయం ఇచ్చి ఒక రౌండ్ తిరిగిపోతే వాళ్ళకు కూడా మంచి పేరు వస్తుంది. విజయవాడలో ఉన్న వైద్యులకు కూడా నేను సలహా ఇస్తున్నాను, మీ సమయంలో కొంత సమయం వెచ్చించి బయటకు రండి. ఒకటి కాలనీలోకి వెళ్ళి జబ్బులు రాకుండా ముందు ఏం జాగ్రత్త అంటే ఎవరు ప్రజలందరూ కలిసి ఎన్నుకున్నది ప్రభుత్వం అంటే డబ్బు సొంతం ప్రభుత్వం కాదు, ప్రజలు పన్నులు కడితే ప్రభుత్వం డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు కొంత మంచి పనికి ఇలాంటి పనులకి సమాజంలో ఉన్న పెద్దలు చూసుకోవడం కూడా మన కర్తవ్యం.
నేనేమంటానంటే ఊరికే ఇవ్వడం, అది ఇస్తున్నావు ఇది ఇస్తున్నావు, ఊరికే ఆడవాళ్ళందరూ బస్సులో తిరగండి, నాకైతే అర్థం కావడం లేదు. ఆడవాళ్ళందరూ బస్సులో తిరగాలని ఆలోచన ఎవరు ఇచ్చారు? అంటే ఇంట్లో ఉండబడేదా, తిరగడమేనా, ఫ్రీగా ఇస్తున్నారని ఇలాంటి కార్యక్రమాలు ఎందుకు పెడతారు నాకైతే తెలియదు. నేను రాజకీయాలు లేదు, రాజకీయ నాయకుడిని కాదు, ఒక ప్రభుత్వాన్ని విమర్శించాలని నా ఉద్దేశం కాదు. మా తాత చెప్తుండేవాడు, ఎవరికి ఏది ఊరికే ఇవ్వకూడదు రాని, ఏదైనా కష్టపడి తెచ్చుకుంటే వాడికి దాంట్లో ఉండే సుఖం తెలుస్తుందని చెప్పి. ఇంగ్లీష్లో ఒకసారి.